నమస్కారం, VedhamudraaNumerologyకి స్వాగతం. అయితే మనం ఇవాళ కంచి పరమాచార్య గారి ఆరాధనోత్సవం గురించి చెప్పుకుందాం. ఎప్పుడు కూడా స్వామివారికి జన్మ నక్షత్రం అంటే తిరునక్షత్రం నాడు ఎప్పుడైతే మనం పూజ చేసుకుంటామో ఆ రోజంతా ఆ నెలంతా కూడా మనకి చాలా మంచి జరుగుతుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తమిళనాడు ప్రాంతం వారంతా కూడా స్వామివారికి ఆయన ఆ రోజు ఆరాధోత్సవం కనుక వాళ్ళు చేసుకుంటే చేసుకుంటారు తప్పకుండా. చేసుకునే రోజు ఏం చేస్తారు అంటే చక్కగా ఇల్లు వాకిళ్ళు అన్నీ చక్కగా బయట ముగ్గులు కూడా వేసుకుంటారు. స్వామివారి పాదాలు కూడా వేసుకొని స్వామివారు వచ్చారు అని ఆ పాదుకలకి విశేషంగా పూజ చేసుకుంటారు. అలాగే స్వామివారికి ఇష్టమైన పాటలు పాడుకుంటారు. స్వామివారికి సంగీతం అంటే చాలా ఇష్టం. అలా స్వామివారికి సంబంధించిన పాటలు పాడుకోవడం, అలాగే శ్రీరామ నామాన్ని జపం చేయడం, ఇవన్నీ కూడా చేస్తారన్నమాట. వాళ్ళకి ఏది నచ్చుతుందో, స్వామివారికి ఏది ఏదంటే ఇష్టమో అదే నైవేద్యంగా కూడా పెడుతూ ఉంటారు. స్వామివారు ఒక్కొక్కసారి నాకు ఇది ఇష్టము అది ఇష్టము అని చెప్పడం కాదు, ఇది తీసుకొని రండి అది తీసుకొని రండి అని చెప్పి కొన్ని చెప్పినప్పుడు నాకు కూడా స్వామివారికి ఏమంటే ఇష్టము అనేది నేను కూడా తెలుసుకున్నాను. అయితే కొన్ని కొన్ని మాత్రం పెట్టాను, కొన్ని కొన్ని నైవేద్యంగా పెడతాను. ఏవి ఎందుకు పెట్టను, ఏవి ఎందుకు పెడతాను అనేది ఈ వీడియోలో మీకు తప్పకుండా చెప్తాను. అసలు కంచి పరమాచార్య గారు నా జీవితంలోకి రావడం అనేది వెలుగు నింపడానికి కోసమే ఆయనంతటా ఆయనే వచ్చారు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే నేను చాలా పెద్ద ట్రబుల్స్లో ఉన్నప్పుడు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం అసలు ఇంకా ఈ సమస్యల నుంచి నేను ఎలా బయటపడాలి, నేను ఎలా బయటపడతాను, పిల్లల్ని అయితే కన్నాం కదా, వాళ్ళకు ఒక దారి చూపించాలి కదా. దారి చూపించడం అని అంటే ఉద్యోగం చేస్తున్నారు కరెక్టే, కానీ చాలా సందర్భాల్లో మీకు చెప్పాను అమ్మ వాళ్ళు సంపాదించింది ఏది కూడా మాకు లేకుండా పోయింది అని. మరి అవన్నీ కూడా మళ్ళీ అసలు కొంచెమన్నా సంపాదించుకోవాలి, కాస్త ఇంకొంచెం మెరుగైన దాంట్లో ఉండాలి, ముఖ్యంగా అందరి ముందు తలెత్తుకుని ఎలా బ్రతకాలి అనే దాని మీద ఎప్పుడు కూడా మదన పడుతూ ఉండేదాన్ని అనమాట. అప్పుడు పరమాచార్య గారి లీల ఒకటి ఫేస్బుక్లో ఎవరైతే పంపించారో వాళ్ళు ఎప్పుడు కూడా సుఖ సంతోషాలతో చక్కగా వర్ధిల్లాలండి. ఆ లీల నాకు పంపించడం, అది చదివినప్పుడు నిజంగా సాయిబాబా గారు లాగానే ఈ లీలలు కూడా జరిగాయి కదా, అయ్యో తొంభై నాలుగో సంవత్సరం వరకు ఉన్నారా స్వామివారు, మనం నేను చూడలేకపోయానా స్వామిని అని చెప్పి బాధ కలగడం. స్వామివారు కలలో కనిపించారు నాకు. నాయన మీరే ఎలా అయినా సరే ఈ బాధను తీర్చాలి అని అంటే నేనేమి పూజ చేయలేదు, ఆయన నామం జపించలేదు, కేవలం రెండు చేతులు ఎత్తి అక్కడికక్కడే దండం పెట్టుకున్నాను. ఎక్కడైతే లీల చదువున్నానో అక్కడే దండం పెట్టుకున్నాను. స్వామి ఇది మీరు ఎలా అయినా సరే చేసి చూపించండి, నాకు దారి చూపించండి అని అనుకున్నప్పుడు ఆ సమస్యని నేను కలలో ఆయనకి ఇంగ్లీష్లో చెప్తున్నానట.
చెప్తుంటే స్వామివారు కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. నేను ఇలా చేశాను, అలా చేశాను, అయినా ఇది ఇలా అయింది అని అంటే ఇజంట్ it అన్నారట స్వామివారు. అని ఇలా మౌనంగా వింటున్నారట నా ప్రార్థన, నా బాధ అంతా కూడా. ఈ లోపల నిద్రని మా వారు వచ్చి లే ఇంకా ఎంతసేపు పడుకుంటామని లేపారు. మీరు నన్ను ఎందుకు లేపారు? స్వామివారు నా బాధ వింటున్నారు, ఆయన చక్కగా నాకు చెప్పేవారు, ఆయన సొల్యూషన్ చెప్పేవారు, మీరు ఎందుకండి నిద్ర లేపారు అని అంటే ఇంకప్పటి నుంచి మా వారు నన్ను నిద్ర లేపారు. ఏమోలే నీకు ఏ కళలో ఎవరు కనపడి ఏం చెప్తున్నారో మళ్ళీ నన్ను తిడతామంటారు. పైగా తిట్టడం కాదండి, చాలా సందర్భాల్లో నేను బాధపడ్డాను. ఏమండి ఆ రోజు ఆ సమస్యకి ఆయన సమాధానం చెప్తూ ఉంటే మీరు లే చెప్పకముందే మీరు లేపేశారండి, ఆయన వింటున్నారు, ఇజంట్ it అని కూడా అన్నారు నన్ను అని చెప్పి అన్నాను. కానీ క్రితం సంవత్సరం నాకు ఆ సమాధానానికి దొరికింది, ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరికింది. జీవితంలో ఎప్పటికీ ఆ సొల్యూషన్ దొరకదు, ఆ బరువుని నేను మోస్తూనే ఉండాలి. ఎప్పుడు కూడా దేవుడికి కానీ పరమాచార్య గారికి కానీ ఇంకెవరికైనా దండమేం పెట్టుకుంటానో తెలుసా? స్వామి నువ్వు అది నెత్తిన కూడా పెట్టలేదు, భుజాల మీద పెట్టావు ఆ పనిని. తల మీద పెడితే ఏమో మోసేదాన్నేమో రెండు చేతులు అడ్డంగా పెట్టుకొని, కానీ భుజాల మీద ఉంది, ఆ నొప్పి బాగా ఉంది, నేను దింపలేకపోతున్నాను, ఎక్కించుకొని ఉండలేకపోతున్నాను అని చెప్పి ఇలానే దండం పెట్టుకున్నాను. కానీ అది లాస్ట్ ఇయర్ నాకు సమాధానం దొరికింది. అది కేవలం కంచి పరమాచార్య గారి వల్లే దొరికింది అని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకు అనంటే అసలు నేనేం దండం పెట్టకుండానే ఆయన నా కల్లో కనిపించడం, నేను చెప్పడం ఆయనకి, తర్వాత తర్వాత ఆయన లీలలు చదవాలి అని చాలా ఉత్సాహం రావడం, చదివినప్పుడల్లా కామాక్షి అమ్మవారు ఆయనే అని అనిపించడం, చదివినప్పుడల్లా చంద్రమౌళీశ్వరుడు ఆయనే అనిపించడం, చదివినప్పుడల్లా గురు దత్తాత్రేయ స్వామి ఆయన రూపంలోనే నన్ను ఆదుకోవడానికి వచ్చారు అని అని తెలియజెప్పడం నాకు అసలు ఎన్ని మిరకిల్స్ అంటే అసలు ఆయన చేసినవి లీలలు అని నేను ఒక మాటతో నేను అనలేను, కథ అని చెప్పలేను, లీల అని ఒక మాటతో సరిపుచ్చలేను. ఎందరి జీవితాల్లో ఆయన వెలుగుని నింపారు, నింపుతున్నారు అని అంటే నిజంగా అపర కామాక్షి ఆయన. చాలా అసలు ఆయన గురించి చెప్పాలి అని అంటే ఒక వీడియో సరిపోదండి. మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే చాలామంది నాకు కామెంట్స్లో చెప్తున్నారు, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాం, చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నాము అని చెప్పి. మీరు కంచి పరమాచార్య గారి వారి పాదాలు గట్టిగా పట్టుకోండి అంతే. స్వామి మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు, మీరే మమ్మల్ని రక్షించాలి అని చెప్పి దండం పెట్టుకోండి. మనం ఏం తప్పు చేశామనేది ఆయనే చెప్తారు, ఆ తప్పుని ఎలా సరిదిద్దుకోవాలో కూడా ఆయనే చెప్తారు, అంతా ఆయనే చూసుకుంటారు. ఇంకా మీ జీవితం ఆయన చేతుల్లో పెట్టేస్తే అంతకంటే ఇంకొక మార్గదర్శి అనేవారు ఉండరు.
ఖచ్చితంగా నమ్ముతాను. శ్రీపాదులు వారు నా జీవితంలోకి వచ్చారంటే అది కంచి పరమాచార్య గారి వల్లే వచ్చారు. నేను మర్చిపోయిన దాన్ని పరమాచార్య గారు మళ్ళీ గుర్తు చేశారు. ఆ శ్రీపాదుల వారిని ఖచ్చితంగా అడుగుంటారు, స్వామి స్వామి మీరు వెళ్ళాలి, sravanthi జీవితంలో వెలుగు నింపాలి అని చెప్పుంటారు, ఖచ్చితంగా చెప్పారు. కాబట్టే శ్రీపాదుల వారు చరితామృతం నేను అడగకుండానే, నేనేమి చూడకుండానే ఆ చరితామృతం కూడా మళ్ళీ ఎవరో ఫేస్బుక్లో నాకు పంపిస్తే గురుచరిత్రలో అధ్యాయం కాదు కదా, ఇది వేరేగా ఉంది కదా అని చెప్పి నేను అనుకుంటూ ఇది ఎక్కడిది, ఈ అధ్యాయం ఎక్కడిదో, ఇది ఎక్కడ ఉందో అని నేను వెతుక్కుతూ ఉంటే మళ్ళీ శ్రీపాదుల చరితామృతం కూడా ఇంగ్లీష్లో నాకు వచ్చింది. అది శ్రీపాదుల వారి దయతోనే వచ్చింది ఖచ్చితంగా. ఆ శ్రీపాదుల వారిని పంపించింది కంచి పరమాచార్య గారే అని నేను ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకు అనంటే ఆ వచ్చిన తర్వాత ఇంక అసలు దత్తాత్రేయ స్వామి వచ్చారు, లక్ష్మీనరసింహస్వామి నిజంగా ఆ స్వామి దత్తాత్రేయుల వారి దత్తాత్రేయుల వారి లక్ష్మీనరసింహస్వామి అని ఎన్నో ఉదంతాలు నాకు కనిపించాయి. జీవితం మీద ఒక ధైర్యం వచ్చింది, ఎస్ నేను చేయగలుగుతాను, నేను ప్రాబ్లమ్స్ నుంచి బయటపడగలుగుతాను అనే ధైర్యం వచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాబ్లం నేను సాల్వ్ చేసుకుంటూ నేను చూసారా ఎంత అలా ఎలా వస్తాయంటే మాటలు మనకు తెలియకుండానే వచ్చేస్తాయి. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళ దయ వల్ల వాళ్ళే సాల్వ్ చేశారు నా జీవితంలో అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే పరమాచార్య గారిని ఎలా పూజించాలి అని అంటే అనూషం అని మీరు వినే ఉంటారు. అనూషము అంటే అనురాధ నక్షత్రం అన్నమాట. స్వామివారి జన్మ నక్షత్రం అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం రోజు కంచి పరమాచార్య గారికి విశేషంగా పూజ చేసుకొని మీకు ఆన్లైన్లో ఖచ్చితంగా స్వామివారి ఆ అష్టోత్తరం అంతా కూడా దొరుకుతుంది అనమాట. చక్కగా ఆయన అష్టోత్తరం చదువుకుంటూ ఒక్కొక్క పువ్వు ఆయన పాదాల మీద పెట్టండి. ఆయనకు బాగా నచ్చింది. ఆయన ఏం అడిగేవారంటే బంగారం బిళ్ళలు తీసుకొని రండి అని అడిగారట ఒకసారి. బంగారం బిళ్ళలా అయితే ఎవరికో ఇచ్చేస్తారు, నాకు కూడా ఇస్తారు, నాకు కూడా ఇవ్వాలి అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు దండం పెట్టుకున్నారట. తీరా చూస్తే బంగారం బిళ్ళలు అంటే బనానా చిప్స్ ఉంటాయి కదా, కేరళ వాళ్ళు చేస్తారు చూడండి బనానా చిప్స్, అవిట అవంటే స్వామివారికి చాలా ఇష్టంట. కాబట్టి అవి కూడా నైవేద్యం పెట్టచ్చు. లేదు అంటే కనుక పేలాల పిండి తీసుకొచ్చి పాలల్లో కలిపి నైవేద్యం పెట్టండి. స్వామివారికి నేను ఇది పెట్టను అని ఎందుకు అనుకుంటానంటే తోటకూర పప్పు పెట్టాను. అదే శ్రీపాద శ్రీ వల్లభుల వారికి తోటకూర పప్పు నైవేద్యం పెడతాను. కంచి పరమాచార్య గారికి ఎందుకు పెట్టానంటే పాపం ఆయనకు చాలా ఇష్టంట, తోటకూర పప్పు చాలా బాగుంది నాకు చాలా ఇష్టం అని అన్నారట. నెక్స్ట్ డే ఇంకా తోటకూర పప్పే పెడుతున్నారట. ఏమిటి తోటకూర చాలా ఉందా, రోజు తోటకూర పప్పు చేస్తున్నారు అని అడిగారట. అంటే లేదు మీకు నచ్చింది కదా, మీకు ఇష్టంగా మీకు ఇష్టంగా తిన్నారని చేశానని వంట వాళ్ళు చెప్పారట. ఆ రోజు నుంచి మూడు రోజులు ఆయన అన్నం తినకుండా ఇది చెప్తుంటే భలే బాధ అనిపిస్తుంది నాకు. ఆవు పేడ తీసుకొని నాలికని శుభ్రం చేసుకొని అలా ఉన్నారట మూడు రోజులు ఏం తినకుండా. గోమూత్రంతో పళ్ళు కడుక్కొని, ఆవు పేడతో నాలికని కడుక్కొని. ఎందుకనంటే జిహ్వ నాకు అది బాగుంది అంటే దాని మీద నాకు కోరిక ఉన్నట్టు, అలా నాకు ఉండడానికి వీల్లేదు, నేను సన్యాసాశ్రమంలో ఉన్నాను కాబట్టి దేని మీద నాకు కోరిక ఉండకూడదు. ఈ జిహ్వ అనేది అది చూసి అది కోరి కోరింది కాబట్టి బాగుంది అంది కాబట్టి అది స్వామివారికి ఇష్టం అని చెప్పి వాళ్ళు చేయడం, నేను తినడం, ఇదంతా జరిగింది కాబట్టి అలాంటిది నాకు ఉండకూడదు అని చెప్పి స్వామివారు అలా చేశారు. అమ్మో స్వామివారు అంత బాధపడినమ్మా తోటకూర పప్పు నేను చేయను అని చెప్పి అనుకుంటాను అనమాట. పేలాల పిండి గ్రైండ్ చేసేసి పాలలో కలిపి పెట్టడం, లేకపోతే అన్న పరమాన్నం అంటే చాలా ఇష్టం స్వామికి, అన్న పరమాన్నం అట్లా పెట్టడం చేస్తాను. ఇష్టము అని చెప్పి ఎప్పుడు చేయను, స్వామి తింటారు కదా అని చెప్పి చేస్తాను. అయితే ఆ అరటికాయ చిప్స్ నాకు చేయడం రాదు, బయట కొన్ని స్వామివారికి నేను పెట్టలేను. అందుకని ఏం చేస్తా అంటే స్వామివారికి పిల్లలకి ఇష్టం, పిల్లలకి ఇష్టం చాలా ఇష్టపడతారు అనమాట పిల్లలకి ఇవ్వడం అనుకొని నేను ఎప్పుడన్నా ఎవరికన్నా పిల్లలకి ఇవ్వడం పంచిపెట్టడం, లేదు అంటే కనుక నా పిల్లలకి కూడా ఇష్టం అరటికాయ చిప్స్ అంటే వాళ్ళ కోసం ప్రత్యేకంగా అది కొన్ని నాన్న మీకు ఇది ఇష్టం కదా తినండి అని చెప్పి స్వామికి అట్లా దండం పెట్టుకోవడం అట్లా చేస్తాను అనమాట. కాబట్టి కంచి పరమాచార్య గారిని తప్పకుండా మీరు తప్పకుండా దండం పెట్టుకోండి. అయితే కంచి పరమాచార్య గారిది ఎప్పుడు కూడా మనం చదువుకుంటాం కదా, అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తి అని. అది మొత్తము నాకు ఒక ఎయిట్ లైన్స్ ఉన్నాయి, నైన్ లైన్స్ ఉంటుందన్నమాట. అది నాకు ఒకళ్ళు పంపించారు కాబట్టి అది కూడా మీకు నేను చదివి వినిపిస్తాను ఇప్పుడు కంచి పరమాచార్య గారిది. మీరు అంతా చదువుకున్నప్పుడు ఆయన తప్పకుండా ఇది చదువుకొని ఈ టెక్స్ట్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, లేదా నేను చదివేటప్పుడు పక్కనైనా వేయడం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా కంచి పరమాచార్య గారిది చదువుకొని ఆయన ఆశీర్వాదం పొందాలి అనేది తప్పకుండా నేను కోరుకుంటున్నాను. దీన్ని మనం పరమాచార్య గారి పంచదశి అని చెప్పుకుంటాం. పరమాచార్య గారి పంచదశి. ఆ విఘ్నేశ్వరుడి పాదపద్మాలకి నమస్కరిస్తూ మనం ఇప్పుడు పరమాచార్య గారి పంచదశి చదువుకుందాం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. గురువార సభా ద్వారా శాస్త్ర సంరక్షణం కృతం, అనురాధ సభా ద్వారా వేద సంరక్షణం కృతం. మార్గశీర్షే మాసవారే స్తోత్ర పాఠ ప్రచారణం, వేదభాష్య ప్రచారార్థం రత్నోత్సవ నిధి కృతః. కర్మకాండ ప్రచారార్థం వేదధర్మ సభాకృత, వేదాంతార్థ ప్రచారార్థం విద్యారణ్య నిధి కృతః. శిలాలేఖ ప్రచారార్థం ఉట్టంకిత నిధి కృతః.
గోబ్రాహ్మణ హితార్థాయ వేదరక్షణ గోనిధిః గోశాల పాఠశాలా చ గురుభిస్తత్ర నిర్మతే బాలికానాం వివాహార్థం కన్యాదాన నిధిః కృతః దేవార్చకానాం సాహ్యార్థం కశ్చిముదూర్నిధిః కృతః బాలావృద్ధాంతురాణాం చ వ్యవస్థా పరిపాలనే అనాథ ప్రేత సంస్కారాతే అశ్వమేధ ఫలం లభేత్ ఇతి వాక్యానుసారేణ వ్యవస్థా తత్ర కల్పిత. యత్ర శ్రీ భగవత్పాదై క్షేత్ర పర్యటనం కృతం తత్ర తేషాం శిలామూర్తిం ప్రతిష్టాప్య శుభం కృతం. భక్త వాంఛాభిసిద్ధ్యర్థం నామతారక లేఖనం రాజతంచ రథం కృత్వా కామాక్ష్యా పరివాహనం. కామాక్ష్యాంబా విమానస్య స్వర్ణపత్రే సమావృతి మూలస్యోత్సవ కామాక్ష్యా స్వర్ణవర్ణ పరిష్కృతి. లలితానామ సాహస్ర స్వర్ణమాలా విరాజతే శ్రీదేవ్యా పర్వకాలేషు సువర్ణ రథచాలనం. చిదంబర నటేశస్య సువైఢూర్య కిరీటకం కారే అభయ ప్రదాపాదే కుంచితే రత్నభూషణం. ముష్టితుండల దానేన దారిద్రాణాంచ భోజనం రుగ్ణాలయే భగవతః ప్రసాద వినియోజనం. లోకక్షేమ హితార్థాయ గురుభిః తత్కృతం స్మరంతాద్వందనం కుర్వన్ జన్మ సాఫల్యమాప్నుయాత్. శ్రీ శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారు ఇది రాశారు. ఎంత బాగుందో చూసారు కదా. అలాగే మరి డిసెంబర్లో ఇప్పుడు ఎందుకు చెప్పారండి, మీరు చాలా రోజుల నుంచి స్వామివారి గురించి చెప్తున్నారు కదా అని అనుకుంటే, ఇందులో నేను చూశాను మార్గశీర్ష మాసం నుంచి, మార్గశీర్ష మాసం చాలా మంచిది పూజలకు అని చెప్పి స్వామివారు ఎప్పుడు కూడా ప్రేరేపిస్తూ ఉండేవారట. కాబట్టి ఇది మార్గశీర్ష మాసం కాబట్టి ఇప్పుడు వచ్చే అనురాధ నక్షత్రం రోజు మనం తప్పకుండా పూజ చేసుకున్నాం. అయితే కంచి పరమాచార్య గారి వాళ్ళందరూ, మఠం వాళ్ళందరూ ఏం చేస్తారంటే, కంచి మఠం వాళ్ళు ఉన్నారు కదా, కంచి పరమాచార్య గారి ఆరాధోత్సవం ఆ సంవత్సరం ఎప్పుడెప్పుడు వచ్చాయి అనేది ఒక క్యాలెండర్ రిలీజ్ చేస్తారు. ఆ క్యాలెండర్ రిలీజ్ రేపు జనవరిలో రిలీజ్ అవుతుంది. ఇప్పుడు డిసెంబర్ ఇరవై ఏడో తారీఖు అని అన్నారు. అయితే చాలామంది అనురాధ నక్షత్రం మరి ఇరవై ఎనిమిది ఉంది కదా అని అనొచ్చు, కానీ వాళ్ళు ఇరవై ఏడో తారీఖే చేసుకోమని చెప్పారు. వాళ్ళ క్యాలెండర్కి మన క్యాలెండర్కి తేడా ఉండొచ్చు, కాకపోతే మనం వాళ్ళ క్యాలెండర్ ప్రకారంగా చేసుకుంటూ వెళ్కు వెళ్తే సరిపోతుందని నేను అనుకుంటున్నాను. ఆరాధనోత్సవం కాబట్టి మనం చేసుకుందాం. అయితే మీకు ఆ అనురాధ నక్షత్రం ఎప్పుడైతే ఉందో నేను అప్పుడే చేసుకుంటాను అంటే మీ ఇష్టం, తప్పకుండా అనురాధ నక్షత్రం ఎప్పుడుందో అప్పుడే చేసుకోండి. అయితే మార్గశీర్ష మాసం చేయడం అనేది చాలా ఉత్తమం. నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ఎప్పుడెప్పుడు ఉన్నాయి అనేది నేను తప్పకుండా ప్రతి నెల ముందు రెండు రోజుల ముందే నేను మీకు తప్పకుండా గుర్తు చేస్తాను. స్వామివారిని చక్కగా పూజించి మీ జీవితంలో ఉన్న అన్ని ప్రాబ్లమ్స్ అన్నీ కూడా స్వామివారు తప్పకుండా తీర్చేస్తారు అని చెప్పి నేను తప్పకుండా దండం పెట్టుకుంటున్నాను, భావిస్తున్నాను. స్వామివారు అందరు మనం దండం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆయన ఆయనని నమ్మితే చాలు, ఆయనని స్మరిస్తే చాలు, ఆయన తప్పకుండా మనకి మంచి చేస్తారనమాట. కాబట్టి అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే. మరింత మంచి వీడియోతో మీ ముందు మళ్ళీ ఉంటాను. మీ sravanthi.